ప్రాధానికం అంటే ప్రధానమైన ఆ ప్రకృతి యొక్క సంఖ్యను చెప్తున్నాడు. 5 5 4 10 కలిపితే ఎన్నయ్యాయి? చతుర్వింశతికం, 24 అన్నాడు ఇక్కడ. ఆ 5 ఏమిటి అంటే మహాభూతాని పంచైవ భూరాపోగ్నిర్మరున్నభ. ఆ 5 భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, పంచభూతాలు. ఇప్పుడు తెలుస్తుంది కదా ఇదంతా దేని గురించి చెప్తున్నాడు? మనలో మన చుట్టూ ఉన్న ప్రపంచమే కనుక మన దూరమైన సబ్జెక్ట్ ఏం కాదండి. పంచభూతాలు ఎక్కడున్నాయంటే భాగవతంలో కపిల గీతలో అని చెప్పకూడదు, అవి చుట్టూ కనబడుతున్నవే. ఉన్నవాటిని అర్థం చేయడానికి చెప్పేదే శాస్త్రం అది ఇక్కడ. అందుకే ఇక్కడ ముందుగా 5, ఆ తర్వాత తన్మాత్రాణి చ తావంతి గంధాదీని మతాని మే, వీటికి కారణమైన సూక్ష్మ తన్మాత్రలు అన్నారు ఇక్కడ. ఆ తన్మాత్రలు శబ్దస్పర్శ రూపరస గంధాలు అని భూమి నుంచి మొదలు పెడితే గంధము నుంచి శబ్దము వరకు వెళతాం. కానీ వీడు పంచ తన్మాత్రలు అని అంటారు. ఆ తర్వాత వాటిని గ్రహించుతూ వాటితో వ్యవహరించే ఇంద్రియాలు 10, జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5. ఇవన్నీ తెలిసినవే, ఇప్పటికి అనేక ప్రవచనాల్లో ఇదే వేదిక మీద చాలా మార్లు చెప్పుకున్నాం. కనుక ఇప్పుడు ఎన్ని అయ్యాయి మొత్తం? 20. ఈ 20 నిజానికి చెప్పాలి అంటే పరికరాలు, వీటిని వాడుకునేది అంతఃకరణం అని ఒకటి ఉన్నది ఇక్కడ. అంతఃకరణం, ఈ అంతఃకరణం మళ్ళీ 4 రూపాలతో ఉంటుంది. అంతఃకరణం అంటే అదేదో పెద్ద శబ్దం భయపడద్దు. కరణం అంటే పరికరం. ఇప్పుడు చెప్పినటువంటి ఇంద్రియాలు బహిఃకరణములు, బయట కనబడే పరికరాలు. అంతఃకరణం అంటే లోపలి పరికరం అంతే ఇక్కడ ఒకటే. కానీ అది 4 విధాలుగా పనిచేస్తుంది కనుక 4 పేర్లు దానికి అన్నాడు. మనోబుద్ధిరహంకారశ్చిత్తమిత్యంతరాత్మకం. మన అంతరాత్మ ఇవి మాట్లాడుతుంటే అది దానికి అంతఃకరణం అని పేరు. చతుర్థా లక్ష్యతే భేదో వృత్యా లక్షణ రూపయా, లక్షణం బట్టి దానికి 4 పేర్లయ్యా అన్నాడు. ఇది ఎలాంటిది అంటే సంకల్ప వికల్పాలు చేసేది మనస్సు, నిశ్చయ రూపంలో ఉండేది బుద్ధి. అంటే ద్రవ్య నిర్ణయం అని ఒక మాట అన్నారు. ఇది మైకు, ఇది నిప్పు, ఇది వేడిగా ఉంటుంది, ఇలాగా విషయాల్ని నిర్ణయించుతూ గ్రహించేటటువంటి అంతఃకరణ చైతన్యం ఉందో అది బుద్ధి. అదేవిధంగా నేను అనేటువంటి ఒక వృత్తి, నేను అంటూ ఏది అన్నది ఏది లేదుగా, ఆ నేననే వృత్తి ఏదైతే అంతఃకరణలో కలుగుతుందో దానిపై అహంకారం. స్మృతి రూపంలో ఉండేది చిత్తము అన్నాడు ఇక్కడ. అసలంతా చిత్తం ప్రధానమండి అక్కడ. దాన్ని ప్రపంచంతో తిప్పేశాం. కానీ ఇక్కడ మాట అంటాడు కపిలాచార్యుడు, ఇంకా మట్టితో కలవని నీరు లాంటిది అసలైన చిత్తస్వరూపం అన్నాడు ఇక్కడ. అసలైన చిత్తస్వరూపం ఇంకా భూమిని తాకని నీరు వంటిది అన్నాడు ఇక్కడ. ఇప్పుడు మనలో ఉన్న చిత్తము భూమిని తాకని నీరు వంటిది. అంటే నీటిలో భూమి యొక్క లక్షణాలని మట్టి లక్షణాలు బురద లక్షణాలు కలిసిపోయాయి. అలాగే చిత్తం ఆ అంతఃకరణ అద్దం లాంటిది, దాని రంగు పూసినట్టు అయిపోయింది. ప్రాపంచిక వికారాలు అన్నీ అంటుతూ చిత్తంలో అవే ప్రతిబింబిస్తూ ప్రపంచం వైపు తిరుగుతున్నాం. కనుక చిత్తం అది ప్రధానం. ఈ విధంగా ఇక్కడ 4 చెప్పాడు. ఇక్కడ ఇప్పుడు కాలం అనే దాని గురించి చెప్తున్నాడు. ఇప్పటికి నిజానికి ఎన్ని అయ్యండి? 24. కానీ మొదటి ప్రకృతిని మర్చిపోయారా? ఆ ప్రకృతి 24 అయింది కనుక మరి వేరే అది వేరేగా చెప్పక్కర్లేదు. కానీ ఆ ప్రకృతి ఇన్ని విధాలుగా అవడానికి కారణం ఏమిటి అంటే కాలం అనేది ఒకటి ఉన్నదయ్యా అన్నాడు ఇక్కడ. ఈ ప్రకృతి ఇన్ని రకాలుగా పరిణమించాలి అంటే ఎప్పుడు పరిణమించాలి అని ఒక కాలం ఉంటుందిగా. ఆ కాలం అంటే ఏమిటో ఇక్కడ వివరిస్తున్నాడు. ఇక్కడ సన్నివేశో మయా ప్రోక్తో యక్కాల పంచవింశక, 25వది కాలము. దీన్ని టైం అని చెప్తాం. ఇంతవరకు చెప్పింది స్పేస్, ఇప్పుడు టైం అనే విషయం వచ్చింది ఇక్కడ. ప్రకృతేర్గుణసామ్యస్య నిర్విశేషస్య మానవీ చేష్టాయతస్స భగవాన్ కాల ఇత్యుపలక్షిత. మానవి అని సంబోధించాడు. మొత్తం మానవజాతిని ఉద్దేశించి చెప్తున్నట్టుంది, కానీ మనువు యొక్క పుత్రిక గనక మానవి అని సంబోధన దేవహూతితో. అంత చక్కగా మానవి ఎవరెవరికి చెప్తున్నాడో మర్చిపోకూడదు కదా, అందుకే మానవి మానవి అనే సంబోధన చాలా చాలా చోట్ల కనబడుతుంది. అంటే మనుష్య ప్రకృతిని ఉద్దేశించి చెప్తున్నాడు అనిపిస్తుంది ఇది. సరే, మొత్తానికి ఇప్పుడు కాలం అనేది ఏంటో వివరిస్తున్నాడు ఇక్కడ. ఇందాక ముందు ప్రకృతి అని చెప్పుకున్నాం, గుర్తుంది కదా, ప్రధానం. అందులో ఇవన్నీ ప్రకటింపబడక ముందు చెట్టు విత్తనం లోపల ఉన్నట్టున్నాయి అవన్నీ కూడా. ఆ విత్తనం లాంటి స్థితిని మూల ప్రకృతి అని అంటారు ఇక్కడ. అది ఎలా ఉంటుందంటే అవ్యక్త, మూల ప్రకృతి అవ్యక్త చదువుతున్నారు కదా, ఆ మూల ప్రకృతి అవ్యక్తము. కానీ అసలు లేవా అంటే ఉన్నాయి. చెట్టు అంతా సైలెంట్గా విత్తనంలో దాగుంది, లేకుంటే ఎలా బయటకు వస్తుందండి ఇక్కడ. కనుక ఇప్పుడు చెప్పినటువంటి 24 కూడా దానిలో ఉన్నాయి. అయితే ఆ స్థితి ఎలాంటిది అంటే సామ్య స్థితి అంటారు, గుణసామ్య స్థితి. ఇది అర్థం చేసుకోవాలి. ముందు మూల ప్రకృతి అంటే త్రిగుణములు సామ్యముగా ఉన్న స్థితి. అంటే సత్వరజస్తమో గుణాలు సమముగా ఉంటాయి. సత్వరజస్తమో గుణాలు సమంగా ఉంటే సృష్టి ఉండదండి, ఇది తెలుసుకోండి ఇక్కడ. ఈ స్థితి మనకి సుషుప్తిలో ఉంటుంది, అది తెలుసుకోండి. సుషుప్తిలో త్రిగుణ సామ్యం అప్పుడేమీ ఉండదు అక్కడ. అది కొంచెం అర్థం చేసుకోవడానికి సుషుప్తి మనకు పనికొస్తున్నది. అలాగే జగదావిర్భావానికి పూర్వం ఉన్నటువంటి ప్రకృతి కూడా త్రిగుణములు సామ్య స్థితిలో ఉంటుంది. ఆ సామ్యంలో క్షోభ ఏర్పడాలి. ఆ క్షోభ ఏర్పడినప్పుడు వైషమ్యం అంటారు దాన్ని ఇక్కడ. ఆ వైషమ్యం ఏర్పడితేనే ఇవన్నీ వ్యక్తమై ప్రపంచమంతా గోచరిస్తుంది. ఆ వైషమ్యం ఏర్పరచేది ఎవరు అంటే పరమాత్మనైన నేను దానిలో చైతన్యాన్ని కలిగిస్తాను. కానీ ఆ మూల ప్రకృతికి పరమాత్మ యొక్క చైతన్యం కలిసిన వెంటనే దాని వైషమ్యం ఏర్పడుతుంది. అలా దాని వైషమ్యం కలిగించడానికి నేను చైతన్యాన్ని ప్రవేశింపజేసినటువంటి ఏ ప్రేరణ ఉందో దాని పేరు కాలం అన్నాడు ఇక్కడ. ఇది కాలము. ఆ కాలం ఏం చేస్తుంది? ఈ తయారైనటువంటి 24 ఇంట్లో వ్యాపించిపోయింది. కనుక 24 కాలానికి అధీనంగా ఉంటాయి ప్రకృతి మొత్తం కూడా. ఇప్పుడు తెలిసినది కదా.
ఈ కాలం దానితో పాటు మొత్తం వచ్చింది, ఇక్కడ వ్యాపించినది అనే విషయం చెప్తూ అద్భుతమైన వివరణలో ప్రకృతేర్ గుణసామ్యస్య నిర్విశేషస్య మానవి చేష్టాయత స భగవాన్ కాల ఇత్యుపలక్షిత. ఇదే కాలోస్మి అనే విషయంలో.